చిట్టి తల్లి, నీకు ఒక సత్యనారాయణ స్వామి పాట పాడుతున్నానన్నమాట. సత్యనారాయణ స్వామి మంగళం, సచ్చిదానందమూర్తి దేవవందనం, నిత్య కళ్యాణమూర్తి నిరంజనం, కలికాలాన మనుషుల వెదలు తెలుసుకున్నారు నారద ఋషులు. సెలవిచ్చారు మీ దివ్య పూజలు, కలిమితేలు రీతి మా బ్రతుకులు. సత్యనారాయణ స్వామి మంగళం, సచ్చిదానందమూర్తి దేవవందనం. పేద బ్రాహ్మణుడే మిచ్చే స్వామి, అందుకున్నావట కగయామి. కాష్టిక్రేత్రుండునే కీడినదేమి, అష్ట కష్టాలు బాపసగా కలిమి. సత్యనారాయణ స్వామి మంగళం, సచ్చిదానందమూర్తి దేవవందనం. సాధుకుమటి సంతతి కోరి వేడి పొందంగానే మది మారి, కీడు వలయాల చిక్కి వేశారే ఖైదీగా నుండే ఒక్క ఏడాది. సత్యనారాయణ స్వామి మంగళం, సచ్చిదానందమూర్తి దేవవందనం. సత్యమే పలకజాలని వైశ్యుడు లతపత్రాలుగానే కృంగినాడు. నిత్యనీ పూజ సంసేవనంబున ఊర్ధ్వలోకాలను రేగినాడు. సత్యనారాయణ స్వామి మంగళం, సచ్చిదానందమూర్తి దేవమంగళం. తుంగరజారాజు తీర్థప్రసాదములు పొంగు గర్వాన్న వీడి సతీసుతులన్. సత్యనారాయణ స్వామి మంగళం, సచ్చిదానందమూర్తి దేవవందనం. ధన్విక,
దీని దగ్గర అడిగితే.
ధన్విక, పాట ఎలా ఉంది? మంచిగుందా? బాగుంది. బాగుందా పాట? నేర్చుకుంటావా? నేర్చుకుంటావా అమ్మా? అవునా? నేర్చుకుంటావా? ఓకే. మా ధన్వికకు సత్యనారాయణ స్వామి పాట 2024 మే 10న వినిపించానన్నమాట.
మీకు ఇష్టం ఉందన్నమాట.
ఆచి ధన్విక, ధన్విక తల్లి, చిట్టి తల్లి, పాట విన్నావా? బాగుందా? బాగుందమ్మి.